హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటండి, మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి Chicken pakoda చేస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకు చూద్దాం. కేజీ Chicken నీట్గా క్లీన్ చేసుకొని నేను సాల్ట్ వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. అలా పెట్టుకుంటే మనకి Chicken అనేది బాగా నానిపోయిద్ది, మనకి పీస్ అనేది తొందరగా కుక్ అయిపోయిద్ది. ఈ నానబెట్టి తీసిన Chicken అనమాట. వాటర్ ఉంచేసి మళ్ళీ ఒకసారి క్లీన్ చేసి పెట్టుకున్నాను. చూడండి, కేజీ Chicken గాను చూపిస్తున్నాను. ఒక రెండు స్పూన్లు కారం, వన్ అండ్ హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్, ఒక నాలుగైదు టీ స్పూన్లు వచ్చేసి పెరుగు, చికెన్ మసాలా పౌడర్ ఒక స్పూను, రైస్ ఫ్లోర్ వచ్చేసి ఒక రెండు స్పూన్లు, కరివేపాకు, పచ్చిమిర్చి, కార్న్ఫ్లోర్ ఒక హాఫ్ కప్పు. మొత్తం ఇవేనండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసుకుందాం. ముందు అనేది Chicken అనేది మనం నానబెట్టుకోవాలి కదా, మళ్ళీ ఒక నానబెట్టుకుని పావు గంట సేపు పక్కన పెట్టేసుకున్నాం. ఈ చికెన్లోకి వచ్చేసి వాటర్ ఏం లేకుండా ఉంచేసుకున్నాం కదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను చెప్పలేదు ఇందాక, ఇప్పుడు వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకున్నాం కదా. దానిలోని మనకు కారం ఎంత కావాలంటే అంత అండి. నేను కొన్ని రెండు స్పూన్లు వేస్తా ఉన్నాను. సాల్ట్ రుచికి సరిపోయినంత, దానిలోనే చికెన్ మసాలా పౌడరు, కరివేపాకు ఇవి వేసుకొని ఒకసారి కలుపుకుందామండి. మొత్తం ఇలా కలిపి పెట్టేసుకోవాలి. Chicken ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ పీసుకు పట్టేటట్టు కలుపుకున్నాక దీనిలోనే పెరుగు వేసుకొని కలుపుకుందాము. బాగా సాఫ్ట్గా ఉంటుందండి పీస్ అయితే. మనకి బాగా నానబెట్టుకుంటేనే మనకి చికెన్ పకోడాకి కానీ, చిల్లీ చికెన్కి కానీ, చికెన్ సిక్స్టీ ఫైవ్కి కానీ వాటిలన్నిటికీ మనం నానబెట్టే దాన్ని బట్టి మనం Chicken అనేది ఫ్రై చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. దీనిలోనే రైస్ ఫ్లోర్ వేసుకున్నాం. ఇప్పుడు చూడండి, రైస్ ఫ్లోర్ వేసుకుంటే మనకు కొంచెం క్రిస్పీనెస్ అనేది వచ్చిద్దండి. ఒక రెండు స్పూన్లు వేసాను. దానిలోనే కార్న్ఫ్లోరు మొత్తం వేసుకొని మొత్తం కలిపి కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపి పెట్టుకున్నాం కదా. ఇలా కలిపి పెట్టుకున్నాక లెమను ఒకటి తీసుకున్నానండి, ఒక కాయ తీసుకున్నాను. చూడండి, విత్తనాలు లేకుండా మొత్తం పిండి వేసుకొని విత్తనాలకి చేయటం పెట్టేసి పోసేసుకొని ఇది కూడా ఒకసారి కలిపేసుకున్నాము. మొత్తం జ్యూసీ జ్యూసీగా టేస్టీ టేస్టీగా Chicken pakoda చాలా చాలా టేస్ట్ ఉంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
మీ ఇంట్లో ఏం చేసుకున్నారు అనేది సండే స్పెషల్ కామెంట్ చేయండి. కలిపెట్టేసుకున్నాం కదా, ఇలా ఇలా కనిపెట్ కలిపెట్టేసుకొని మనం ప్లేట్ పెట్టేసుకొని ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకున్నాం. ఆల్రెడీ మనం సాల్ట్ వాటర్లో నానబెట్టుకొని ఉన్నామండి. ఇవి కలిపిన తర్వాత ఒక పావు గంట పక్కన పెట్టేసుకున్నాము. చాలా మెత్తగా ఉండిద్ది ముక్క అనేది, మనం పకోడా చేసుకున్నా కానీ టేస్ట్గా ఉండిద్ది. చూడండి, పావు గంట నానబెట్టుకున్నాం కదా. చూడండి, స్టవ్ ఆన్ చేసి ఆ కడాయి పెట్టేసి బాండిల్ పెట్టేసి ఆయిల్ హీట్ అయింది. ఆయిల్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్లో మనం నానబెట్టుకునే Chicken అనేది వేసుకున్నాము. మరీ బాగా కాగిన తర్వాత వేయొద్దండి, పైన పీస్ అనేది ఫ్రై అయిపోయినట్టుంది కానీ లోపల అనేది ఉడకదు అనమాట పీసు. మనం అట్టేటప్పుడు ఏంటంటే కొంచెం కాగిన తర్వాత వేసుకోవటమేమో. చూడండి, మనకు సరిపోయినంత, ఎందుకంటే ఎక్కువ నిండుగా అయిపోతే ఒకసారి అని చెప్పి నిండుగా మాత్రం వేసుకోవద్దు. ఎక్కువ ఎక్కువ వేస్తే మనకి పీస్ అనేది సరిగ్గా ఫ్రై అవ్వదు. చాలు, ఇవి ఇంక రెండు సార్లకు వస్తాయండి. అవి ఫ్రై అయిన తర్వాత వేసుకున్నాము, ప్లేట్ పెట్టేసుకున్నాము, ఆయిల్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకున్నాం. చూడండి, మనం Chicken అనేది ఆయిల్లో వేసినామంటే తిప్పొద్దండి, మనకి మసాలా అనేది ఇరిపోయింది అనమాట. చూడండి, ఒకసారి అట్లా ఫ్రై అయిన తర్వాత మనం తిప్పుకోవాలి. చాలా వాటికి ఫ్రై వచ్చినాయి. చూడండి, మనకి ఫ్రై అయిపోయినాయి కదా, తీసేసుకున్నాం బౌల్లోకి. ఆయిల్ అంతా ఇలా ఉంపేసేసి తీసేసుకున్నాం. కలర్ఫుల్గా ఉంది. నెక్స్ట్ అవి కానీ వేసేసుకున్నాము. మొత్తం ఇలా ఒక్కోటి ఒక్కోటి వేసుకోవాలండి. చూడండి, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి, తీసేసుకున్నాము. మొత్తం ఇలా తీసేసుకొని టూ టైమ్స్ ఫ్రై చేసుకోనండి. నేను టూ టైమ్స్ చేస్తా ఉన్నాను. మళ్ళీ మిగిలిన Chicken కానీ వేసేసుకున్నాము. మొత్తం తీసేసుకున్నామండి, అయిపోయింది. మొత్తం తీసుకున్నాక మనం తీసుకున్న జీడిపప్పు వచ్చేసి పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకున్నాము, కరివేపాకు అవన్నీ. ఇవి తీసేసుకున్నాక జీడిపప్పు వచ్చేసి కరివేపాకు పచ్చిమిర్చి తీసుకుని ఉన్నాం కదా, అవి కానీ ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నామండి. ఫైనల్ గా Chicken pakoda అయితే రెడీ అయిపోయింది కదా. బాగా ఫ్రై అయిపోయింది చూడండి, పైన అంతా క్రిస్పీనెస్, లోపల సాఫ్ట్ గా చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇప్పుడు మనం అవి ఫ్రై చేసేసుకున్నాం. చూడండి, వేడి వేడిగా Chicken pakoda రెడీ అయిపోయింది. ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నామండి. ఇగో ఇవి కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ కట్ చేసి పెట్టాను కదా, ప్లేట్లోకి.
వేడి వేడిగా తింటే చాలా చాలా టేస్ట్ ఉంటాయి. చూడండి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే వేడి వేడి Chicken pakoda రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉండిద్ది. టేస్ట్ చూద్దాం. నిమ్మకాయ పిండేసి ఆ పచ్చిమిర్చి, కాజు ఇవన్నీ నంచుకొని తింటే చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. పైన క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా ఉంది. బాగా కుక్ అయిపోయింది లోపల అయితే. చాలా చాలా టేస్ట్ ఉంది. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. బాయ్.